మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 8న maha shivatri రాబోతుంది. మాఘబహుళ చతుర్దశి రోజున maha shivatri పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. ఈసారి maha shivatri శ్రవణ నక్షత్రం, ధనిష్టా నక్షత్రం శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలాంటి shivatri 349 సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు అలాంటి మహాశివరాత్రే వచ్చిందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి 349 సంవత్సరాల తరువాత వస్తున్న ఈ maha shivatri చాలా అరుదైనది. అయితే శివుడికి ఎంతో ఇష్టమైన ఈ shivatri లోపు లేదా shivatri రోజు పూజ గదిలో ఈ 2 వస్తువులు పెడితే అంతులేని ఐశ్వర్యం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు మొత్తం పోతాయి. మళ్ళీ సంవత్సరం వరకు ధనానికి లోటు రాకుండా ఉంటుంది. శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని మన పెద్దలు చెప్తున్నారు. మరి శివరాత్రిలోపు పూజ గదిలో పెట్టవలసిన ఆ 2 వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఉండే దేవాలయం పూజగది. మన మనస్సును దేవుడిపై లగ్నం చేసుకునేందుకు, మనస్సును ప్రశాంతంగా ఉంచుకునేందుకు, దేవుణ్ణి పూజించుకునేందుకు ఏర్పాటు చేసుకునేదే పూజగది. పూజగదిని ఇంట్లో అన్ని గదుల్లో కల్లా పవిత్రంగా భావిస్తారు, పవిత్రంగా ఉంచుకుంటారు. ఇక శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు పూజగదిలో ఈ 2 వస్తువులను తెచ్చి పెట్టుకుంటే శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మన పెద్దలు చెప్తున్నారు. ఆ 2 వస్తువుల్లో మొదటి వస్తువు గోవు బొమ్మ. శివరాత్రి లోపు లేదా శివరాత్రి రోజు ఒక గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. గోవు అంటే లక్ష్మీ స్వరూపం. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు. గోవును మన సాంప్రదాయంలో ఒక తల్లిగా కొలుస్తూ ఉంటాము. అందుకే గోవును గోమాతగా పిలుస్తారు. గోవు బొమ్మను పూజగదిలో పెడితే చాలు, చాలా రకాలుగా మంచి జరుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కనుకనే శివరాత్రి లోపు లేదా శివరాత్రి రోజు ఒక గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెట్టండి. ఇలా పెడితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక పూజగదిలో పెట్టవలసిన రెండవ వస్తువు ఏంటంటే మజ్జిగ కవ్వం. maha shivatri లోపు లేదా maha shivatri రోజు ఒక చెక్క మజ్జిగ కవ్వం తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మజ్జిగ కవ్వం అంటే లక్ష్మీదేవి స్వరూపం.
మజ్జిగ చిలకటానికి దీన్ని వాడతారు. ఈ రోజుల్లో చెక్క కవ్వాన్ని ఎవరూ పెద్దగా వాడటం లేదు. కానీ మన పూర్వీకులు దీనిని బాగా వాడేవారు. మజ్జిగ కవ్వం ఎవరి ఇంట్లో ఉంటే వారి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఒక మంచి చెక్క కవ్వాన్ని తెచ్చుకొని శివరాత్రి రోజు పూజ గదిలో పెట్టుకుంటే శివుడి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక అందరూ కూడా శివరాత్రికి ఒక మజ్జిగ కవ్వాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టండి. ఆ కవ్వాన్ని ప్రతిరోజు తీసి దానితో మజ్జిగ చిలకరించి తరువాత ఆ కవ్వాన్ని కడిగి పూజ గదిలో పెట్టి వేయండి. ఇలా చేస్తే చక్కని ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కనుక శివరాత్రికి ఈ 2 వస్తువులను తెచ్చి అందరూ కూడా పూజ గదిలో పెట్టుకొని శివుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఎంతటి పవిత్రమైన శివరాత్రి రోజు కొన్ని వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిదని, ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందాం. శివరాత్రిలోపు ఒక దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుంది. దక్షిణావృత శంఖం ఎంతో ప్రత్యేకమైంది. శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకొని పూజగదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. పరమశివుడి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. కావున మీరు కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు ఒక దక్షిణావృత శంఖం తెచ్చుకొని పూజగదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక రెండవది డమరుకం. శివుడికి డమరుకమన్నా కూడా చాలా ఇష్టం. డమరుక శబ్దమన్నా కూడా ఎంతో ఇష్టం. శివుడి చేతిలో ఎప్పుడూ కూడా ఒక డమరుకం ఉంటుంది. కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రిలోపు ఒక చిన్న డమరుకాన్ని తెచ్చుకొని పూజగదిలో పెడితే శివుడి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక శివరాత్రిలోపు ఒక చిన్న డమరుకం తెచ్చుకొని మీ ఇంట్లో పూజగదిలో పెట్టుకోండి. ఇక మూడవది త్రిశూలం. త్రిశూలం యొక్క 3 కొనలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క 3 కొనలను సూచిస్తుంది. త్రిశూలం అంటే శివుడికి ఎంతో ఇష్టం కాబట్టి శివరాత్రిలోపు ఒక చిన్న త్రిశూలం తెచ్చుకొని పూజగదిలో పెట్టుకుంటే పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక నాలుగవది గోవు బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజగదిలో పెట్టి ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఎవరైతే మహాశివరాత్రిలోపు గోవు బొమ్మను తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు కలుగుతాయి. అలానే మహాశివరాత్రిలోపు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజల వంటి లక్ష్మీప్రదమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక చివరిగా రుద్రాక్షలు మరియు నందీశ్వరుని యొక్క బొమ్మ. మహాశివరాత్రిలోపు ఎవరైతే రుద్రాక్షలు కానీ, నందీశ్వరుని బొమ్మ కానీ, రుద్రాక్ష మాలను కానీ ఇంటికి తెచ్చుకొని శివుడికి సమర్పిస్తారు, వారికి ఉండే దరిద్రమంతా పారిపోతుంది. శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి నందీశ్వరుని బొమ్మ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిది. పూజ గదిలో శివుడి ఫోటో ముందు ఈ నందీశ్వరుని బొమ్మ పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈ వస్తువుల్లో ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా శుభం కలుగుతుంది. కానీ మీ ఇంట్లో ఎప్పటికే ఉంటే అవసరం లేదు. ఈ వస్తువులు ఎప్పటి వరకు ఇంట్లో లేనివారు శివరాత్రి లోపు కానీ శివరాత్రి రోజు కానీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే అన్ని శుభాలే కలుగుతాయి. ఇక maha shivatri రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. maha shivatri రోజు 14 లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. maha shivatri రోజు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్క నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసికోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగం ఉంచి జలాభిషేకం చేయండి. అంటే నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మి అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఒక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు. సమర్పించిన దానిని మళ్ళీ కడిగి కూడా పూజలో వాడవచ్చు. అలానే క్రింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివపూజకు వినియోగించుకోవచ్చని ఆచార మయూకమనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలానే ఎవరైనా సరే maha shivatri రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం రావాలంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అలానే ప్రమోషన్లు రావాలంటే మారేడు దళం కొబ్బరి నీళ్ళల్లో ముంచి, కొబ్బరి నీళ్ళల్లో ముంచిన మారేడు దళం శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర ఇలా 11 దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ maha shivatri రోజు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి చెట్టు కింద అష్టదళ పద్మముగ్గు వేసి అందులో 11 మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చొని, అంటే ఆ 11 దీపాల దగ్గర కూర్చొని 108 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారు. వారి ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. 11 ప్రమిదల్లో maha shivatri రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే ఈ 11 దీపాల వల్ల మీ 7 జన్మల్లోని పాపాలు, దోషాలు, దరిద్రం మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలానే maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, maha shivatri రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరు అని ధర్మసింధువు అనే గ్రంథం వివరిస్తుంది. అసలు జీవితంలో ఆర్థిక బాధలనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రమనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే maha shivatri రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా maha shivatri రోజు చేస్తే జీవితంలో దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మసింధువు అనే గ్రంథంలో చెప్పారు. అలానే maha shivatri రోజున పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించటం మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేసే సమయంలో కాడ తీసేయకుండా పూజ చేయాలి. maha shivatri రోజున మారేడు దళాలతో పూజ చేసే వారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. maha shivatri రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అంటే maha shivatri రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణాలు చేసినంత మహాపుణ్యం వస్తుంది. ఇక ఒక మారేడు దళాన్ని maha shivatri రోజు మీరు ఏకబిల్వం శివార్పణమని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ maha shivatri రోజు మారేడు దళాలతో శివార్చన చేయటం వల్ల కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలం లభిస్తుంది. అంతేకాదు, 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, 1000 అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర అనేక సమస్యలు ఉంటే మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వం వీణ శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మన శాస్త్రంలో చెప్పిన 5 లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం లక్ష్మీ స్థానంగా చెప్పబడింది. అసలు ఈసారి maha shivatri ఎప్పుడు అనే ధర్మ సందేహం అందరూ అడుగుతున్నారు. అంటే ఈసారి మార్చి 8న maha shivatri జరుపుకోవాలా లేదా మార్చి 9వ తేదీ మహాశివరాత్రిగా జరుపుకోవాలా అనే ధర్మ సందేహం అందరిలో ఉంది. ఈ వీడియోలో తిథి సమయాలతో సహా పూర్తిగా వివరించటం జరుగుతుంది. అలానే maha shivatri రోజు అద్భుత పూజా సమయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. maha shivatri హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivatri. maha shivatri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivatri ఏ రోజు, అలానే maha shivatri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivatri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి 9వ తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి 9వ తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivatri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivatri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి 8వ తేదీ రాత్రి 9:57 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి 8వ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే మార్చి 9వ తేదీ వస్తుంది. 11:54 AM నుండి 12:42 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivatri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivatri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 నుండి రాత్రి 9:17 పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి 8వ తేదీ 9:17 PM నుండి మార్చి 9వ తేదీ 12:18 AM వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ 12:18 AM నుండి 3:19 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ తెల్లవారుజామున 3:19 AM నుండి 6:20 AM వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ 4 యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి 8వ తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి 8వ తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది.